మిథున దేవాలను శాశ్వతంగా దూరం చేయడానికి ఆదిత్య మరొక ప్లాన్ అయితే వేయబోతున్నాడు. పురుషోత్తంని అడ్డం పెట్టుకొని పురుషోత్తం ద్వారా దేవాన్ని చంపించేసి మిథునని తన సొంతం చేసుకోవాలని, పెళ్లి చేసుకోవాలనుకున్న ఆదిత్యకి గట్టి షాకే ఇచ్చాడు పురుషోత్తం. అయితే ఇప్పుడు తను ఇంకొక ప్లాన్ వేసుకున్నాడు అనమాట. భానుకి దేవా అంటే చచ్చేంత ప్రేమను తెలుసుకున్న తర్వాత భాను ద్వారా మనం ఎందుకు దేవాని మిథునని వేరు చేయకూడదని అయితే అనుకుంటూ ఈ ప్లాన్ వేయడం అయితే జరుగుతుంది. ఈ భాను ఏం చేస్తుందంటే దేవా స్టేషన్లో ఉన్నప్పుడు తనను విడిపించుకోవడం కోసం చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఓవైపు మిథున ప్రయత్నిస్తుంది, అలాగే భాను ప్రయత్నిస్తుంది. భాను తన ఆటోను కూడా తాకట్టు పెట్టి మరీ లాయర్లకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి దేవాని ఎలా అయినా విడిపించమని చెప్పడానికి కోసం తన ఆటోని తాకట్టు పెట్టేస్తుంటుంది అనమాట. అయితే వాళ్ళని రెచ్చగొట్టి భానుని డబ్బులు వాళ్ళు పీడించేలాగా, ఆఖరికి ఆటో కూడా తీసుకెళ్ళిపోయేలాగా వాళ్ళని ప్రేరేపిస్తాడు. ఇక వాళ్ళొచ్చి ఆదిత్య మాటలు విని తిను ట్రిప్ ఉన్న మధ్యలోనే ఆటో అయితే తీసుకెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. అయితే ఈ భానుకి ఏమి అర్థం కాదు, ఇదేంటి ఇలా జరిగింది, వాళ్ళని ఎంతగానో బతిలాడుకుంటుంది. కొన్ని రోజులు టైం ఇవ్వండి అన్నా కూడా వినిపించుకోరనమాట. ఆటో అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇప్పుడు ఏం చేస్తామే, పోనీ ఎవరినైనా డబ్బులు అడుగుదామా అంటే ఎవరు కూడా మనకి ఇచ్చే వాళ్ళలాగా లేరు, మీ అమ్మనైనా అడుగుతావా అంటే మా అమ్మ అసలు నాతో మాట్లాడడమే మానేసింది, ఆమె తెచ్చిన సంబంధం నేను కాదన్నాను, నాతో అసలు మాటలు కూడా వదిలేసింది అన్నట్టు చెప్తుంది. మరి ఇప్పుడు మనం ఎలానే, నీకు ఆ జీవనాధారం ఆ ఆటోనే కదా, ఇప్పుడు ఆటో లేకపోతే ఎలా అనేది అంటూ ఉంటే అదే అర్థం కావడం లేదు, ఎవరైనా ట్రై చేద్దాంలే, సరే పోనీ దేవాని అడుగుదామా అని దేవా దగ్గరకని వెళ్తుందనమాట ఇంటికి. ఇంటికి వెళ్తే ఇంట్లో ఏమో తాళం వేసి ఉంటుంది. అందులోనూ దేవాకు ఫోన్ చేసినా కూడా ఫోన్ కలవదు. ఇక అదే టైంలో ఈ ఆదిత్య కూడా అక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే మిథున ఫోన్ ఎంతసేపటికి ట్రై చేస్తున్నా కలవడం లేదు, అటు దేవా ఫోన్ కూడా కలవడం లేదు, మిథున ఫోన్ కూడా కలవడం లేదు, ఏమైంటుందా అని. అప్పుడు మిథున వస్తుంది. మిథున మిథున దగ్గరికి ఇటు దేవా ఆదిత్య వాళ్ళ దగ్గరికి ఫుల్ టెన్షన్ అయిపోతాడనమాట ఆదిత్య, ఇదేంటి మిథున ఫోన్ కలవడం లేదని. అటువైపు భాను కూడా దేవా ఫోన్ కలవడం లేదని టెన్షన్ అయిపోతూ ఇంటి దగ్గరే అక్కడ తిరుగుతూ ఉంటారు. అయితే ఆదిత్య ఇదంతా ఆల్రెడీ ప్లాన్ చేశాడు కదా భాను విషయంలో, భానుతో మాట్లాడతాడు. మీరు అంటే నా గురించి పరిచయం చేసుకోవాల్సినంత అవసరం లేదనుకుంటా, నేను మిథునని పెళ్లి చేసుకోవాలనుకున్నాను కదా అంటే, తెలుసు నువ్వు చక్కగా పెళ్లి చేసేసుకున్నా కూడా నా రాజా నాకు దక్కుండేవాడేమో, నువ్వు లేట్ చేయబట్టే ఇప్పుడు నా రాజా అనుకోకుండా ఆ మెడలో తాళి కట్టడము, ఈ తల నొప్పి అంతా మాకు స్టార్ట్ అయింది అంటే, సరే ఇప్పుడు నీకు దేవా అంటే ఇష్టమా, దేవా కావాలనుకుంటున్నావా అంటే, కావాలని ఎవరికి ఉండదు, కానీ వాడిప్పుడు ఆమెను పెళ్లి చేసుకున్నాడు కదా, ఇద్దరు భార్యాభర్తలుగా తిరుగుతున్నారు కదా నా కళ్ళ ముందే అని అయితే అంటూ ఉంటే, సరే మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కి వద్దాము, దేవాని నువ్వు పెళ్లి చేసుకునేలాగా నీకు దక్కేలాగా నేను చేస్తాను, మిథునని నాకు దక్కేలాగా నువ్వు చేస్తావా అంటే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నట్టు చూస్తుందనమాట. చెప్పు అని అంటే అంటూ ఉంటే అది ఎలా కుదురుతుంది, వాళ్ళిద్దరూ ఇష్టపడున్నట్టు తెలుస్తుంది కదా, మిథుననే కదా దేవాని స్టేషన్ నుంచి విడిపించింది అన్నట్టు మాట్లాడుతుంది. అవన్నీ కాదు, నువ్వు నేను చెప్పినట్లు చేస్తే మిథునకి దేవా దూరం అయిపోతాడు, అలాగే నువ్వు దగ్గర అవ్వచ్చు, అలాగే మిథున కూడా నాకు సొంతం అయిపోతుంది అన్నట్టు మాట్లాడతాడు. కానీ ఆలోచించాల్సిన విషయమే కానీ అంటూ టైం అడుగుతుందనమాట. సరే నీకు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నట్టున్నావు, నీకేమైనా హెల్ప్ కావాలా అంటే వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వస్తుందనమాట. ఆ అమ్మాయి చెప్తుందనమాట, తను పెద్ద ప్రాబ్లంలో ఉంది సార్, దానికి అమౌంట్ అనేది కావాలి అంటే ఇంక ఆదిత్యనే హెల్ప్ చేస్తాడు. ఆదిత్య ఏంటి మనీ పరంగా ఇప్పుడు మనం హెల్ప్ చేసాము అంటే అప్పుడు మనం ఏం చెప్పినా కూడా వింటుంది అన్నట్టు అనుకొని ఈ ఆదిత్య మనీ ఇస్తాడనమాట. ఇక తను కూడా తప్పని పరిస్థితులు తీసుకోవాల్సి వస్తుంది. ఉండి ఇంక మిథునకి దేవాకి అయితే ఫోన్ ట్రై చేస్తూ ఉంటారు. ఇక ఎంత ట్రై చేసినా వాళ్ళు ఫోన్ కలవడం లేదు, ఇంటికి తాళం వేసింది, ఎక్కడికైనా వెళ్ళున్నారేమో నేను కనుక్కుంటాను అన్నట్టు ఇక భాను చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. లోపల పెద్ద ఇంట్రెస్టింగ్ సీన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఏంటంటే దేవా పగిలిపోయిన ఫోన్ చూసుకుంటూ ఈ ఫోన్ ఎలా బాగు చేయాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఆ ఎంత ట్రై చేసినా కూడా అది అవ్వదులే అని మిథున చెప్తూ ఉంటుందన్నమాట. అదేంటి అలా అంటావు, ఎవరెవరో బాగా చేసేస్తున్నారు, క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కూడా, నేను చేయలేనా అంటే నీకు వంద జన్మలు ఎత్తినా అది నీకు కాదులే, వాళ్ళు ఏంటంటే ట్రైనింగ్ తీసుకుంటారు, నీకేం వచ్చు అన్నట్టు చెప్తుంది. సరే ఇక ఆకలేస్తుంది, ఏం చేయాలి అంటే ఒక పది నిమిషాలు ఆగుదేవా వంట చేసేస్తాను, ఇద్దరం కలిసి తిందాము అంటే ఏంటి నువ్వు వంట చేస్తావా, చిచ్చి నువ్వు వంట చేస్తే నేను అస్సలు తిన్ను అంటూ మాట్లాడతాడు. ఏంటి అలా మాట్లాడుతున్నావు, నా వంట ఎప్పుడు తిన్నట్టే మాట్లాడుతున్నావే అని మిథున అంటే అప్పుడు వేరు ఇప్పుడు వేరు, నేనైతే అస్సలు తిన్ను, ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాను కానీ అసలు తిన్ను అంటూ మొండికేస్తాడనమాట. ఎలా తినవో నేను కూడా చూస్తానులే అంటూ మిథున కూడా చెప్తుంది. అంతగా ఆకలేస్తే నా వంట నేనే చేసుకుంటా కానీ నువ్వు వండింది మాత్రం నేను తినను మామోయ్. తన వంట తనే చేసుకోబోతూ ఉంటాడు. అలా చేసుకోవడంలోనే తనకి చేయి కాలుతుందనమాట. ఇక చేసుకుంటున్న ఆ గిన్నెను కాస్త వదిలేస్తాడు. ఇక మిథున ఆ సౌండ్ విని దగ్గరికి వెళ్ళి దేవా ఏమైంది దేవా అని కంగారు పడిపోతుంది. ఒక్కసారిగా తన ప్రాణం పోయిందా అన్నట్టుగా అనిపించేస్తుంది అనమాట దేవా చేతికి గాయం అవడంతో. అందుకే కదా దేవా నేను చెప్పాను నీకు రాని పనులు నువ్వు ఎందుకు చేస్తావు, నేను వంట చేస్తానా కదా, ఈగోకు వెళ్ళి వంట వద్దు ఏం వద్దు అన్నావు, ఇప్పుడు చూడు చేతికి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో అని అయితే చెప్పి తను ఒక దగ్గర కూర్చొని పెట్టి ఆయింట్మెంట్ అయితే రాస్తుంది. అంతేకాదు నువ్వు ఇక భోజనం నువ్వు వండుకోలేవు కానీ నువ్వు తినలేవులే కానీ నేనే తినిపిస్తాను అంటే కాస్త బెట్టు చేస్తాడనమాట. ఇదేంటి ఈ బెట్టు అర్థం కాదు. మిథున అంటే ఇష్టం అంటాడు, పైకి ఇష్టం లేనట్టు యాక్టింగ్ చేస్తున్నాడు. యాక్టింగే చేయొచ్చు కదా, కానీ ప్రతి ఇంట్లో ఎవరూ లేకపోయినా కూడా మిథునని దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట. ఇక మిథునేమో కొట్టిన బిల్డప్స్ చాలు కానీ ఇక నేను భోజనం తినిపిస్తాను రా అంటే ఏం అవసరం లేదు, కలిపి చేసి నేను స్పూన్తో తింటాను అంటే మొగుడ్స్ నేను చెప్పేది విను, చెయ్యికి ఎంత బాగా దెబ్బ తగిలిందో చూడు, అసలు పట్టుకొని కూడా పట్టుకోలేవు, స్పూన్ కూడా పట్టుకోలేని స్టేజ్లో ఉన్నావు, నేను తినిపిస్తానులే అని అయితే చెప్పి బలవంతంగా తినిపిస్తూ ఉంటుందన్నమాట.
రే నన్ను విసిగీకుండా పోరా నువ్వు.
ఒక ముద్ద తినేది తర్వాత నాకు వద్దు పో అన్నట్టు మొహం పెడితే జుట్టు పట్టుకొని తన ఫేస్ని తన ఫేస్ వైపు తిప్పుకొని ఎలా తినకుండా పోతావు, అన్నం తిన్న తర్వాత నీ ఆటలు ఏవైనా ఆడు కానీ ఇప్పుడు మాత్రం నువ్వు అన్నం తినాల్సిందే అంటూ మిథున పట్టుబట్టి మరీ భోజనం తినిపిస్తుంది. ఇంతకీ నేను చేసిన కూరలు ఎలా ఉన్నాయంటే అస్సలు బాగాలేవు అంటూ ఉంటాడు. మరి అదో చూడు ఆ పప్పు వెయ్యి, ఏది ఈ ఫ్రై అయ్యి అస్సలు బాగాలేవు, అది వెయ్యి ఇది వెయ్యి అని మిథున వండిన వంటలన్నీ చక్కగా తినేస్తాడనమాట. మిథున నవ్వుకుంటూ ఉంటుంది. వద్దు వద్దు అంటూనే ఎంత చక్కగా తినేసావు అనేది అనుకుంటూ, ఏంటి నన్ను చూసి నవ్వుతున్నావు అంటే ఏం లేదు, భయం గల కోడి బజారుకెళ్ళి గుడ్డు పెట్టిందంట అలా ఉంది, ఇష్టం లేదు లేదు అంటూనే నువ్వు నేను చేసిన వంటంతా తినేసావు తెలుసా అనేది అంటూ ఉంటే అలా ఏం కాదు ఆకలి మీద ఏదో ఒకటి తినేశాను అంటూ మిథున వైపే చూస్తూ తను పక్కకు తిరిగి నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉంటాడు.